ఈ ప్రపంచం అంతా మన బిడ్డలు, మన బిడ్డల్ని చూడటానికి మనం ఈ ఆది దంపతులకు ఉన్నాం కానీ చక్కగా భవంతుల్లో ఉండి ఇద్దరం హాయిగా ఉండటానికి కాదు. ఇది మన సంగతి, మన అర్ధనారీశ్వర తత్వం అంటే అది అన్నదట. అప్పుడు పార్వతీదేవి సరే స్వామి, అలాగే ఈ బిడ్డలందరినీ చూసుకుంటూ చక్కగా ఉందాం అందట. అప్పుడు మరి ఈ శ్మశానంలో ఎందుకయ్యా, మరి ఇంకో చోట ఎక్కడన్నా ఉందా అందట. శ్మశానంలో ఎందుకంటే ఈ మానవుడు పుట్టిన తర్వాత తన బంధాలన్నీ కూడా నావి నావి అని పూసుకుంటూ హాయిగా ఉంటాడు. చివరికి చచ్చిపోయిన తర్వాత అందరూ కూడా ఒకళ్ళు వాకిలి దాకా వస్తారు, ఒకళ్ళు శ్మశానం దాకా వస్తారు. అందరూ ఆ అగ్నిలో వస్తూ ఉన్నప్పుడు అందరూ వెళ్ళిపోతారు. అప్పుడు వాడి ఆత్మ ఏడుస్తుందట, అయ్యో నేను ఇంతమందిని నా అనుకుంటూ వాడి కోసమని నా జీవితం అంతా అర్పించాను, చివరికి నన్ను వదిలేసి వీడు వెళ్ళిపోతున్నాడే, ఇదా ఇదా ప్రేమంటే అని వాడు ఏడుస్తాడట. ఆత్మ ఏడుస్తాడు. అప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోతారు. అప్పుడు ఒరే బాధపడకురా, నేనున్నాను అని చెప్పటానికి ఆ పరమేశ్వరుడు ఈ శ్మశానంలో ఉంటాడట. అది తండ్రి పద్ధతి అంటే అని అన్నట. అప్పుడు ఆ ఆత్మ ఎప్పుడైతే ఈ అగ్నిలో దహనం అవుతూ ఉంటుందో శవం, ఈ ఆత్మ ఇలా పైకి లేస్తుందట. అప్పుడు ఆమె అమ్మవారు, రాయ్యా రా తొందరగా రా, ఎన్ని కష్టాలు పడి వచ్చావో, ఎన్ని బాధలు పడ్డావో అని ఆది పరం ఆ అమ్మవారు వెంటనే ఇలా చేయబెడుతుందట. ఆ ఆత్మ వెళ్ళిపోయి ఆమె ఒళ్ళో అక్కుని జరుచుకుంటుందట. అబ్బా ఎన్ని కష్టాలు, ఇప్పుడు పక్కు కొడుకున్నాడు, బడికెళ్ళి రాగానే ఏం చేస్తాం, అబ్బా ఎంత కష్టపడి వచ్చావోరా, ఆ రాయ్యారా తొందరగా అన్నం పెడతానంటుంది. అలాంటి తత్వం అమ్మవారు. ఒరే ఆ జన్మెత్తి ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని బాధలు పడ్డావో, రా తొందరగా రా, అవన్నీ వద్దు నా నా ఒళ్ళోకి వచ్చేయని ఆ ఆత్మని కాళీమాత తన ఒడిలోకి లాక్కుంటుందట. ఇది మన జన్మ అంటే. కాబట్టి దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఏ బంధాలున్నా ఎంతవరకు అంతవరకే చూసుకుంటూ నిమిత్త మాత్రంగా, అంటే ఒక నీటి మీద తామర బొట్టులాగా మనం చక్కగా స్వామికి అంకితం అవుతూ ఉండాలి, ఇంట్లో సంసారం చేసుకుంటూ ఉండాలి. కానీ మనసుని మాత్రం ఆ భగవంతుడికి అర్పించాలి. ఎప్పుడైతే మనం అలా అర్పిస్తూ ఉంటామో ప్రతిరోజు కూడా చెట్టుకి వచ్చే ఒక చిన్న మొగ్గ కాస్త పువ్వులాగా ఎలా మారుతుందో మన జీవితం కూడా ఆ భగవంతుడు అలా మారుస్తాడు అనమాట. అందుకని ఎక్కువగా భజనలు ఏంటి అంటే నామం కూడా ఎక్కువగా పలకండి. నామం పలుకుతున్న కొద్దీ ఏంటి అని అంటే మన ఒంటిలో ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మనం ఏ పైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని మందులు వేసినా ఎన్ని మాత్రలు వేసినా లోపల నుంచి మనకి బయటకు వచ్చే ఆ నామాన్ని చక్కగా పలికితే ఆ స్వామి కృపకు పాత్రలగుదాం. ఓం నమః శివాయ.